ఈ సముద్ర సముద్రపల్లి ఎస్టీ కాలనీలో నాకు నచ్చిండే ప్రధానమైన అంశం ఏమిటంటే ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉండాది. ఇలాగా వచ్చేసి ప్రతి ఇంటికి ఒక కుళాయి అనేది ఉండల్లా. ఇది అమర్నాథ్ రెడ్డి గారు ప్రామిస్ చేసిండే ప్రధానమైన ఒక ప్రామిస్లో. అంటే డబ్ల్యూఏ అనే సంస్థ వాళ్ళు ప్రతి ఇంటికి ఒక కుళాయి అయితే పెట్టించినారు. అద్భుతం. హ్యాట్సప్ టు మన డబ్ల్యూఏ వాటర్ ఎయిడ్ సంస్థకి. వైఎస్ షర్మిలారెడ్డి గారు వచ్చినారు. ఎవరు వైఎస్ షర్మిలారెడ్డి? వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ. మీలాగా మహిళ నిర్విరామంగా కష్టపడతా ఉంది అమ్మ.
మీరు ఆశీర్వదించండి. మన శివశంకర్ మీ తమ్ముడు, మీ బిడ్డ శివశంకర్ మీ తమ్ముడు, మీ బిడ్డ.
ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చెరో సింగంలా, అన్నంటే పలికే శంకరుడు.
మీరు ఆశీర్వదించండి, మీరు ఎమ్మెల్యేని చేయండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు, మీ బాధ్యతను మోస్తాడు, మీకు అండగా నిలబడతాడు, మీకోసమే బతుకుతాడు శివశంకర్.
palamaner కంటి పాప శంకరుడు మన తెలుగు ప్రజానేత మన శంకరుడు.
మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, ఎమ్మెల్యేగా గెలిపించాలని.
పేద తల్లి ముద్దు బిడ్డరా, palamaner తన అడ్డరా. మాటలతో అనుబంధాలు మూలాలను గుర్తుకు చేసరా. రాజన్న బిడ్డ మన షర్మిలమ్మ సైనికుడై పోరుకు దూకెరా. నాయకుడంటే తానే, ప్రతి పల్లె అన్న కాందానే. palamaner పెద్దన్నై కదిలే మన కోసం శంకరన్నే.
అమ్మ వాటర్ కరెక్ట్గా వస్తా ఉందమ్మా మనకి గ్రామానికి? నీళ్ళు ప్రతిరోజు వస్తుందా? ప్రతిరోజు నీళ్ళు వస్తాయి కదా, నీళ్ళు ఏమి ఇబ్బంది లేదు కదా? ఓకే ఓకే, వెరీ గుడ్ అమ్మా. ఈ
దీన్ని రోడ్డు వేపిస్తామని ఎప్పుడో చెప్పి దీన్ని మొత్తం పెరికి చేసే కళ్ళు కూడా దీన్ని ఎవరు పట్టించుకోవాలా?
ఓ అవునమ్మా, ఇది రోడ్ వేస్తామని చెప్పి ఇంతవరకు రోడ్ అయితే వేయలేదు.
లేదు, చేయలేదు.
అవునమ్మా? వాటర్ అయితే మీకు వస్తూ ఉంది కదమ్మా, ప్రతిరోజు వస్తుందా ఎట్లా?
డైలీ వస్తుంది మోటార్ అయితే ట్యాంకీకి పోతే ట్యాంకీ నుంచి కొలాయిలకు
వెరీ గుడ్. మీ గ్రామంలో వాటర్ అయితే ఇబ్బంది లేదు, కంపల్సరీ వాటర్ వస్తుంది.
వస్తుంది.
అంటే ఇంటికి ఒక కుళాయి ఉందా ఎట్లమ్మా? ఇంటికి వెరీ గుడ్ మా.
ఇంటికి ఒక కొలాయి ఉన్నాయి
సముద్రపల్లి ఎస్టీ కాలనీలో ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉంది కదమ్మా?
ఉన్నాయి.
ఎస్. సముద్రపల్లి ఎస్టీ కాలనీలో ఏ విధంగా అయితే ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉందో, మోటార్ ఆన్ చేస్తే నీళ్ళు వస్తాయి, వాటర్ అయితే ఇబ్బంది లేదు. ఈ సముద్రపల్లి కాలనీలో ఏ విధంగా అయితే వాటరు ఇబ్బంది లేకుండా ఉందో, ఇంటికి ఒక కుళాయి ఏ విధంగా అయితే ఉందో, ప్రతి ఊర్లోన ఇలాగే ఇంటికి ఒక కుళాయి ఉండాలి. ఇంటికి ఒక కుళాయి ఉంది ఉంది కదమ్మా?
అందరి ఇంటి కాడ ఉండాలి.
ఇంటికి ఒక కుళాయి కట్టి
వీళ్ళకి కాలువలు
రోడ్లు లేవు, కాలువలు లేవు, కాలువలు రోడ్లు లేవు.
కాలువలు
ఈ కాలువలు రోడ్లు కాకుండా ఇంక వేరే ఏమమ్మా మన ఊర్లో ప్రధానంగా ఉండే సమస్య ఏదైనా చెప్పమ్మా?
మెయిన్ కాలువలే ఈ ఊర్లో. ఇంకా
ఓకే, మెయిన్ సీసీ రోడ్లు, కాలువలు, ఈ దీపాలంతా ఉన్నాయమ్మా?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఈది లైట్లంతా ఉంది కదా? ఓకే.
ఆ రెండు ఈదుల్లో ఇట్లా వేసిన కాలువలో అది అప్పుడు బీడుగా ఉంది కాబట్టి దీంట్లోకి వెళ్ళిపోతున్నాయి వేస్ట్ నీళ్ళంతా.
ఆహా, ఓకే ఓకే,
ఇప్పుడు అంతా వాళ్ళు పంటలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కాలువల్లో కూడా నీళ్లు పోలేదు, ఆ అట్లే ఉన్నాయి.
నీళ్ళు పోవట్లేదు. అవునమ్మా. ఓకే, మీకు పింఛన్ అయితే వస్తుంది కదా, చాలా సంతోషం అమ్మా.
ఆ.
ఆహా, ఆ నెల నెలకు ఒకసారి పింఛన్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇంకా మన ఊర్లో ఎవరికైనా పింఛన్ రాకుండా ఉందమ్మా?
ఇంకెవరు
అందరికీ వస్తుంది కదా, చాలా సంతోషం.
ఉమ్.
ఈ సముద్ర సముద్రపల్లి ఎస్టీ కాలనీలో నాకు నచ్చిండే ప్రధానమైన అంశం ఏమిటంటే ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉండదు.
ఆ, ఆ.
ఈ సముద్రపల్లిలో నీళ్ళకి ఏ ఇబ్బంది లేదు.
లేదు.
ఇలాగే palamaneru మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఉండాలనేది నా మెయిన్ ప్రతిపాదన.
ఉమ్. అవును.
మీరు చూడొచ్చు, ప్రతి ఇంటికి ఇలాగా ఒక కుళాయి ఉండదు. ఓ, ఇది గవర్నమెంట్ పెట్టించిందే కాదు, డబ్ల్యూఏ వాటర్ ఎయిడ్ అనేసి ఉండదు.
వాటర్ ఎయిడ్ అదే
ఆ వాటర్ ఎయిడ్ డబ్ల్యూఏ అనే వాళ్ళు వచ్చేసి
కూడా వాళ్ళే నీళ్ళ ట్యాంకీ కట్టించింది వాళ్ళే,
వాళ్ళే
ఓ
అంతా వాళ్ళే కట్టించి.
రంగన రంగన్న చేశారు.
ఓ నీళ్ళ ట్యాంక్ కట్టించింది వాళ్ళే.
ఆ
అంటే డబ్ల్యూఏ అనే సంస్థ వాళ్ళు ప్రతి ఇంటికి ఒక కుళాయి అయితే పెట్టించినారు. ఇది ప్రభుత్వం ఇంకా చేసిండేది, డబ్ల్యూఏ సంస్థ వాళ్ళు వచ్చేసి పెట్టించినారు.
ఇక్కడ.
ఇక్కడ వచ్చి మాట్లాడి.
వేరే సంస్థ.
అవునా, అద్భుతం.
అవును సార్,
హ్యాట్సప్ టు మన డబ్ల్యూఏ వాటర్ ఎయిడ్ సంస్థకి తప్పకుండా వచ్చేసి అప్రిషియేట్ చేస్తా ఉన్నాం. ఇది గవర్నమెంట్ పెట్టించింది అది కాదు, గవర్నమెంట్ ఇలాగా పెట్టే వాళ్ళు అనేది మా ప్రతిపాదన.
ఇది ఆదర్శం తీసుకోవాలి సార్.
దీన్ని ఆదర్శంగా తీసుకోవాలా, ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని ఇలాగా గవర్నమెంట్ వచ్చేసి ఒక సంస్థ పెట్టించిందమ్మా.
అన్ని
గవర్నమెంట్ పెట్టిలా, గవర్నమెంట్ ఇలాగా ప్రతి ఊరికి ఇంటికి ఒక కుళాయి పెట్టేవాళ్ళ. అవునా కాదన్నా? అద్భుతం. తాగే నీళ్ళే కదమ్మా.
కుళాయి ఉంది కానీ
ఇలాగా ప్రతి ఇంటికి ఒక కుళాయి వేపి వాళ్ళు అనేది మెయిన్ ప్రతిపాదన. అది టౌన్లో కానీ లేకపోతే వచ్చే palamaneru నియోజకవర్గంలో ఏ మారుమూల గ్రామం కానీ ఇప్పుడు వాళ్ళ మోటార్ ఎత్తితే నీళ్ళు వస్తున్నాయి. ఇలాగా వచ్చేసి ప్రతి ఇంటికి ఒక కుళాయి అనేది ఉండల్లా. ఇది అమర్నాథ్ రెడ్డి గారు ప్రామిస్ చేసిండే ప్రధానమైన ఒక ప్రామిస్లో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను లాస్ట్ టైం ఎలక్షన్లో ఎద్దేవా చేసిన మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే నిత్యవసరంగా త్రాగునీరు తప్పనిసరి ఉండల్లా, ప్రతి ఇంటికి ఒక కుళాయి వేపిస్తాను అని చెప్పిన. కాబట్టి ప్రతి ఇంటికి ఒక కుళాయి అయితే సముద్రపల్లి ఎస్టీ కాలనీలో ఉంది. ఈ సముద్రపల్లి ఎస్టీ కాలనీలో ఏ విధంగా అయితే ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉందో అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేసినారు లాస్ట్ టైం ఎలక్షన్లో, ప్రతి ఇంటికి ఈ విధంగా ఒక కుళాయి వేపిస్తే మేము తప్పకుండా ఆయనకి హ్యాట్సప్ చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా అభిన అభినందనలు తెలుపుతాం. అయింది.
ఆ ఇంటి
ఈ ఇంటికి ఒక కుళాయి ఉండదు. ఈ ఇల్లు కూడా వచ్చేసి ఈ కుళాయిలో యూజ్ చేసుకోవచ్చు.
ఇంటి
ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉండదు.
పైప్ Piped water supply. Pipe
ఇప్పుడు వాటర్ సప్లై ఆపరేషన్ మరియు నిర్వహణ W A water aid.
Motor motor సరిగా పనిచేస్తుందో లేదా గమనిస్తూ ఉండాలి. కాలాతీతమైన విడి భాగాల్ని బిగించుకోవాలి. పంప్ హౌసులు చుట్టుపక్కల పిచ్చి మొక్కలను లేకుండా చేయాలి. పంప్ హౌస్లోనికి పాములు, జంతువులు వెళ్లకుండా పంప్ హౌసులను తలుపులను సరిగా వేసుకో వేసి ఉండాలి. బోరు బావి చుట్టూ కంచెని ఏర్పాటు చేయాలి. కంచి లోపల చెత్త, కలుపు మొక్కలు లేకుండా తరచుగా తొలగిస్తూ ఉండాలి. పంపింగ్ చేసే నీటి గొట్టాలు, జాయింటు మరియు గేట్ వాళ్ళు దగ్గర పగుళ్ళు ఏమైనా ఉన్నాయేమోని గమనించి సరిచేయాలి. ప్రతి నీటి కనెక్షన్ను వాల్వులు మరియు వాటర్ మీటర్లు సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో గమనించాలి. ఇంటి కుళాయిలకు ఏర్పాటు చేసిన ఇంకుడు గుంతల్లోనూ నీరు నిలవకుండా శుభ్రపరచాలి.
Okay,
ప్రతి నీటి బొట్టు ప్రగతికి మెట్టు.
అబ్బా, క్లాప్స్ కొట్టండి అమ్మా.
కదా కదా పాములు రాకుండా మాకు కంపౌండ్ చేయండి స్వామి.
అద్భుతం అద్భుతం. ఓ పాములు చాలా వస్తున్నాయి మన ఊర్లో,
పా గుడ్డు పెంజర్లు వచ్చేస్తున్నాయి
గుడ్డి పెంజీర్లు వస్తున్నాయి మన ఊర్లోకి. అవునా? ఇట్లా నీళ్ళు అయితే పోతా ఉన్నాయి. ఇప్పుడు ఆ పక్క జమీన్ వాళ్ళు అడ్డం వేసేసినారు, ఒప్పుకోలేదు.
ఒప్పుకోలే సార్, వాళ్ళు ఒప్పుకోలే.
కాబట్టి వాటర్ ఈ విధంగా పెట్టి రోడ్డు పక్కన కాలువలు వేస్తేనే ఈ డ్రైనేజీ వాటర్ పోతుంది. అవునా కదమ్మా? బాత్రూమ్లు అయితే ఈ ఊర్లో లేవు.
లేవు.
మనకి ఈ వాటర్ ఎయిడ్ ఎవరైతే ఉన్నారో, వాటర్ ఎయిడ్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థను ఇంకా ఇంటికి ఒక కుళాయి అయితే మహానుభావులు ఇచ్చినారు. తెలీదా ఈ ఏ ఈ సంస్థ వాళ్ళు?
సన్న కేసులు అన్నా.
ఆ సమస్య మనకు తెలుసు సార్, వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఇక్కడ పొలం మెట్లోనే వాళ్ళ సమస్యలు.
అవునా? ఆ సంస్థతో ఒకసారి మాట్లాడాలనే.
గంగవరం గంగవరం మెట్రో ఉంది కదా, అక్కడ ఆఫీస్ ఉంది.
ఆఫీస్ ఉందా? ఈ సంస్థతో ఒకసారి మాట్లాడాలి మనము. అసలు ఏమి ఈ సంస్థ ప్రధానమైన ఉద్దేశం ఏమి? ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ట్యాంక్ వాళ్ళే కదా కట్టించినదమ్మా, ట్యాంక్ వాళ్ళే కట్టించినారు, వాళ్ళే ఇంటింటికి కుళాయి వేయించినారు. ఈ సంస్థ ఏమి ఒకసారి మాట్లాడాలి కదన్నా. అమ్మా ఒకసారి ఈ ఊర్లో ఏమేమి లేదమ్మా?
అదే నేను చూడు
బాత్రూంలో, కాలువలో, రోడ్లు కొన్ని లేవు ఆ పక్క.
వాయిందే కదా.
ఓకే, సముద్రంపల్లి ఎస్టీ కాలనీలో
మన
ఎస్టీ కాలనీ
కాలువలు పూర్తిగా లేవు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది.
పూర్తిగా లేవు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది.
సముద్రంపల్లి ఎస్టీ కాలనీలో
సముద్రపల్లి ఎస్టీ కాలనీలో
అర్ధభాగం ఊరుకు రోడ్లు ఉంది, అర్ధభాగం ఊరుకు రోడ్లు లేవు.
అర్ధ భాగం ఊరు రోడ్డు నుంచి అర్ధ భాగం ఊరు రోడ్డు లేవు లేవు.
సముద్రంపల్లి ఎస్టీ కాలనీలో బాత్రూముల వ్యవస్థ సరిగ్గానే లేదు.
సముద్రపల్లి ఎస్టీ కాలనీలో బాత్రూమ్ వ్యవస్థ సరిగ్గానే లేదు.
సరిగ్గానే లేదు.
కాబట్టి తప్పకుండా ప్రభుత్వం
కాబట్టి తప్పకుండా ప్రభుత్వం
వెంటనే స్పందించి రోడ్లు, కాలువలు, బాత్రూములు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము విన విన్నవించుకుంటున్నాం.
వెంటనే స్పందించి రోడ్లు, కాలువ, బాత్రూములు.
తప్పనిసరిగా
ఇవ్వాలని చెప్పి మేము వినవించుకుంటున్నాం. సరేనమ్మా?
ఆ.
ఓకే, తప్పకుండా ఇది నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్తాను. ఏంపా, ఈ ఊరు ఒకదానికైతే ఆదర్శం ఉంది మొత్తం ఎంటైర్ దీనికి. వాటర్ ఎయిడ్ సంస్థ వాళ్ళ నుండి వాటర్ ఎయిడ్ సంస్థ వాళ్ళ నుండి ప్రతి ఇంటికి కుళాయి అయితే ఇవ్వగలిగినారు.
ఆ సార్ మేము ఆ. ఆ. ఆ.
ఇది ఎక్కడా మేము ఊర్లో ఏ ఊర్లోనూ చూడలేదు, ఏ గ్రామంలో ఇంతవరకు వాటర్కి అయితే ఇది ఆదర్శ గ్రామమేమ్మా.
ఆ.
నీళ్ళు ఇబ్బంది లేదు కదమ్మా?
నీళ్ళు అయితే ఇబ్బంది లేదు సార్.
ఏసినాడు తిరుమలేశ్వర
ఇంకా కొత్త బోర్ కూడా మాకు
ఇప్పటి వరకు మెయిన్ ఆదర్శంగా
తిరుమల
వేయించినారు.
మీదే.
అవునా?
ఆ, ఇక్కడే ఆ, ఇంటి వెనక కొత్త బోర్ మొన్నటికి
పసారు చూద్దువాడా
ఏం సార్?
దీంట్లో బోర్లు అప్పుడప్పుడు నీళ్ళు అయిపోతాయి మాకు ఒక్కోసారి
ఈ కాలు లేదా?
అవునమ్మా.
వానలు పడుకుంటే.
ఆహాహా,
అప్పుడు మేము బాధలు పడుతుంటే మళ్ళీ మొన్నటికి కొత్త బోర్ కూడా ఇంకోటి వేయించినారు, దాంట్లో కూడా వస్తాయి
ఏపించినారు.
ఆ.
నీళ్ళు.
ఇది ఎవరు వేసినది? వాటర్ ఎయిడ్ సంస్థలోనా?
లేదు లేదు సార్.
పంచాయత్ సర్పంచ్ నుంచి వేసినారు.
సర్పంచ్ సర్పంచ్ సర్పంచ్
ఓకే, తప్పకుండా అమ్మా, దీన్ని గవర్నమెంట్ దృష్టికి నేను తీసుకొని వెళ్తాను ప్రతిరోజు. సరేనమ్మా? ప్రతిరోజు తిరుగుతాం ప్రతి మండలంలోన. మీకు మండల అధ్యక్షులు వచ్చేసి మన అన్న అన్నగారు ఉండారు వచ్చేసిందన్న, ఆ దొరయ్య అన్నగారు ఉండారు. అదేవిధంగా పెద్ద నాయకులు అందరూ కూడా సీనియర్ నాయకులు ఉండారు, జిల్లా అధ్యక్షులు ఉండారు. అదేవిధంగా వీళ్ళందరూ వచ్చేసి కాంగ్రెస్ పార్టీని ఇంకా చాలా పెద్ద స్థానంలో ఉండేట్ల వ్యక్తులు. వీళ్ళ ద్వారా మీకేం సమస్యలు ఉన్నా కానీ పరిష్కారం అవుతాయి. మేము నాలుగున్నర సంవత్సరం నిర్విరామంగా పోరాటం చేస్తామమ్మా ఈ సమస్యల పైన. సరేనమ్మా? రాజకీయంగా ఓట్లు కావాలని అంటే మేము నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది, అవునా కాదమ్మా? ఇప్పుడు ఎందుకు వచ్చినాము? ఓట్లే కాదు, మెయిన్ సమస్యలు పరిష్కారం కావాలా, ఓట్లు ఒకటే ప్రధానం కాదు. అర్థమవుతుంది లేదమ్మా? వైఎస్ షర్మిలారెడ్డి గారు వచ్చినారు. ఎవరు వైఎస్ షర్మిలారెడ్డి?
వైఎస్ రాజశేఖర.
వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ. మీలాగా మహిళ నిర్విరామంగా కష్టపడతా ఉంది అమ్మ.
మాకు ఆ పక్క
సరేనమ్మా?